Hi, hello, welcome to Kakinada Kashvi moms. ఈరోజు నేను ఒక రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అంటే ఈరోజు లచ్చించారు ఎలా తయారు చేసుకుంటారో అది చేయడం చూపిద్దామని ఒక ఐడియా వచ్చింది. మరి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు కదండి. నేను మా అమ్మగారి నుంచి నేర్చుకున్నాను, మా అమ్మగారు నాకు చెప్పారు. ఇప్పుడు నేను మీకు ఈ వీడియో ఎలా చేసి పెడుతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. ఇదండి మనం చేసుకునే చారుకి కావాల్సింది. ఇది మనం రోజు అన్నం వార్చుకుంటాం కదండి, దాంట్లోంచి మనకి వార్చుకున్న గంజి ఓ 2 సార్లు కడిగేసాక మూడోసారి కడిగే కడుగు, ఈ రెండునండి రోజు పోసుకోవాలండి. ఒక కుండ కానీ ఒక గాజు బాటిల్ కానీ అందులో పోసుకోవాలన్నమాట. ఇది 4-5 రోజులకి బాగా కొంచెం పులుపు వస్తుందండి. దాన్ని మనం ఇలాగ రసం కింద తయారు చేసుకోవచ్చు అనమాట. దీన్నే లచ్చించారు అంటారండి. దానికి నేను ఒక గిన్నెతో తీసుకున్నానండి. అందులోకి కావాల్సినవి అండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాడ, బెండకాయ, టమాటా, కొత్తిమీర, వంకాయ ముక్కలండి. కావాల్సిన పోపు దినుసులు ఇవన్నీ ఇందులో వేసేసుకుందామండి. ఉప్పు పసుపు అన్నీ కలిపి వేసేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నీ ఈ గిన్నెలో వేసేసుకోవాలండి ఒకటి ఒకటిగానే. ఈ చారు కూడా అందులో వేసేసుకోవాలండి. ఇందులోనే తగినంత ఉప్పు, తగినంత పసుపు, కొంచెం అంత కొత్తిమీర వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇది బాగా మరిగించుకోవాలండి. బాగా మరగాలన్నమాట. అంటే పొంగకుండా మరిగించుకోవాలి, పొంగితే టేస్ట్ పోతుందంట. అందుకనేసి ఇది పొంగకుండా బాగా మరిగించుకోవాలండి. అందులో ముక్కలు కూడా ఆ వాటర్తో బాగా మరిగి పులుపు అది బాగా పడుతుంది అన్నమాట. మరిగించుకుందామండి. లచ్చించారు మరిగిపోతుందండి. ఇది ఇంకా బాగా ఇంకా మరగనిద్దాం. దీంట్లో ముక్కలు వేసాం కదండి, ఆ ముక్కలన్నీ బాగా మెత్తగా అవ్వాలి. అవి బాగా మెత్తగా ఉడికిపోయాక మనం పోపు వేసేసుకుందామండి దీన్ని. ఇందులోకి మనకి కాంబినేషన్ ఏంటంటే ముద్దపప్పు బాగుంటుందండి, ఎగ్ ఫ్రై కానీ బాగుంటుంది, చికెన్ ఫ్రై అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఇంకా మేము ఇంకా చికెన్ అండి ఎగ్స్ తింటలేదు, ముద్దపప్పు వేసుకుందామని అనుకుంటున్నాను నేను. ఇందులో కాంబినేషన్ అయితేనే అండి. పోపు వేసేసుకుందాం. ఇంకా మరిగిపోయింది. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె వేడెక్కింది. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక పోపులు వేసేసుకుందాం అండి. పోపులండి ఎల్లుల్లిపాయి, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పునండి, కరివేపాకుని పోపులు. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఎల్లుల్లిపాయ వేసుకుందాం.
వెల్లుల్లిపాయ బాగా ఏగనివ్వాలండి. వెల్లుల్లిపాయ వేగిపోయిందండి. పోపు దినుసులు వేసేసుకుందాం. మిగతా పోపులు ఇవి కూడా కొంచెం బాగా ఏగనిద్దాం. మిగతా ఎండుమిరపకాయ కరివేపాకు వేసేసుకుందామండి. ఇవి కూడా కొంచెం వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని పోపు తిరగబోసుకుందామండి. అంతేనండి, ఇది ఇందులో పోసేసుకుందాం. అంతేనండి, పోపు పెట్టేసాను. ఇందులో కొంచెం అంత కొత్తిమీర, ఇందులో కొంచెం కొత్తిమీర జల్లేసుకునండి. అంతే అండి, అయిపోయిందండి, రెడీ. మీకు నచ్చితే కనుక ఇలా చేసుకోండి. ఎండాకాలం కదండి, బాగా చలవన్నమాట. బాడీలో బాగా హీట్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి ఇది. మీరు కూడా ఇలా చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకైతే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి. మంచి మంచి రెసిపీల కోసం మీకే ముందు వస్తాయండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్ అండి, thank you.